మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు న్యాచురోపతి డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
సార్, నీ పెయిన్స్ గురించి మాట్లాడుకుందాం.
ఎస్.
జనరల్గా నీ పెయిన్స్ ఈ మధ్య ఎక్కువ ప్రాబ్లం అయిపోయింది. సో ఎలా తగ్గించుకోవాలి, రాకుండా ప్రిడిక్షన్ ఏంటి, ఎలా చూడాలి అంటారు దీన్ని?
Yeah, it's a good question. And దీనిలో యాక్చువల్గా మేము as per medical science, if you think of knee pain, అక్కడ ఏంటంటే there are three different types of knee pains.
Yes.
Okay, నార్మల్గా మన ప్రాక్టీస్లో మనకు వస్తుంది అన్నమాట. సో దానిలో one is the arthritis, other one is osteoarthritis, and the third one is the gout. These are the basic reason behind that uh, knee pain. Okay, so మేము ఏం చేస్తామంటే ప్రాపర్లీ ఒకరికి డయాగ్నోసిస్ చేసి సో దాన్ని బట్టి వాళ్ళకు రెమెడీస్ చెప్తాం.
అవును.
లేకపోతే అవసరం అయితే కొంచెం మెడిసిన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, మంచి మెడిసిన్స్ ఉన్నాయి.
జనరల్గా ఏ ఏజ్లో ఎక్కువ చూస్తున్నాం సార్ ఇది?
యా, సో ఏజ్ వచ్చేసరికి ఒకరికి సపోజ్ నీ పెయిన్ వచ్చింది. ఓకే, దానిలో కొంతమంది ఏం చెప్తారంటే నార్మల్గా ఇక్కడ మనకు ఉన్న కార్టిలేజ్ మనకు కరిగిపోతుంది నీ జాయింట్లో.
కరిగిపోద్ది. అవును.
ఓకే సార్, that cartilage కరిగిపోవడం అంటే that is called osteoarthritis. Okay, so ఈ osteoarthritis most common things in the life, ప్రతి ఒక్కరికి వస్తుంది అనమాట.
అవును.
ఓకే, రాదని కాదు, ప్రతి ఒక్కరికి ఉంటుంది. So their most important thing is like how we can manage.
Yes
Even osteoarthritis ఉన్నా సరే మనకు పెయిన్ రాకుంటే ఉండాలి, and how you have to manage that osteoarthritis, ఇది ఇంపార్టెంట్ అనమాట.
yes
సో ఈ కార్టిలేజ్ మనకు రీజనరేట్ అవ్వాలంటే what is the remedy for that, that's important.
అవును.
Okay, so let us talk about this osteoarthritis only. దాంట్లో ఏమవుతుందంటే like once we are coming to forty plus or fifty plus, generally what happens, మన బాడీలో హార్మోన్స్ లెవెల్ తగ్గిపోతాయి, అండ్ this cartilage కూడా తగ్గిపోవడం అవకాశం ఉంది.
అవును.
అండ్ ఎప్పుడైనా సరే కార్టిలేజ్ మనకు తగ్గిపోయిందంటే మనకు ఏమవుతుందంటే అక్కడ ఉన్న జాయింట్స్ ఎట్లా ఉంటుంది అనమాట. సో ఒక బొక్కకు ఇంకొక బొక్క తగులుతాయి అక్కడ, తగిలితే అక్కడ కార్టిలేజ్ లేకపోతే అక్కడ డెఫినెట్లీ ఏమవుతుందంటే మనకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అక్కడ బొక్క తగలడం వల్ల మనకు నొప్పి రావడం మొదలు పెడుతుంది.
అవును. అవును. అవును.
Okay, so that is the technique behind that. So and ఆ కార్టిలేజ్కు మనం డెవలప్ చేయాలంటే కూడా చేయొచ్చు, but one has to try their level best.
అవును.
Okay, that's most important thing. And అప్పుడు ఏం చేయాలంటే నార్మల్గా
మ్మ్.
ఒకరికి ఇన్ కేస్ వెయిట్ ఉంది అంటే వెయిట్ తగ్గించాలి.
మ్మ్.
That is number one.
అవును.
And number two, daily బేసిస్లో అట్లీస్ట్ యోగా చేయాలి.
నీ పెయిన్స్ వాళ్ళు యోగా చేయొచ్చు అంటారా?
చేయొచ్చు, yes, but you should take one expert advice from a yoga teacher.
ఆహా. Yes.
You can do it. Okay, because see, whenever our body is getting flexible moment, so అప్పుడు మాత్రం ఏమవుతుందంటే మన బాడీలో కొన్ని మంచి హార్మోన్స్ సిక్రేషన్ జరుగుతుంది అనమాట.
అవును.
Okay, so that good hormones secretion అవ్వాలంటే మనం యోగా చేయాలి.
మ్మ్.
అండ్ నార్మల్లీ ఒకరికి కొంత ఏజ్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే మసల్స్ కానీ, ఇప్పుడు జాయింట్స్ కానీ, స్కిన్ కానీ అక్కడ స్టిఫ్నెస్ ఆటోమేటికలీ వచ్చేస్తాయి మనకు.
మ్మ్. అవును.
ఓకే, సో ఈ స్టిఫ్నెస్ మనకు తగ్గించాలంటే that good hormone has got a big role to reduce that stiffness in the body.
Hmm.
Okay, and it has got a big role in all the organs in our body.
organs, అవును.
అందుకని ఆ హార్మోన్స్ మనకు సిక్రేషన్ అవ్వాలంటే మనం యోగా ఖచ్చితంగా చేయాలి.
చేయాలి.
And accordingly we have to change the diet pattern.
Some walking కూడా చేయొచ్చు అంటారా?
వాకింగ్ కూడా చేయొచ్చు, వాకింగ్ చేయొచ్చు అండ్ ఈవెన్ స్టెప్ కూడా ఎక్కొచ్చు.
ఆహా.
It's not a big thing, but only thing వాళ్ళకు పెయిన్ ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కలేరు.
ఆ. ఎక్కలేరు, అవును.
Okay, that is the problem అక్కడ.
reason, అవును అవును.
సో అప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే లైక్ ఓన్లీ ఫుడ్ వల్ల మనకు ఇది కంట్రోల్ అవ్వాలంటే we have to take two times millet ambali.
మ్మ్. Millet ambali.
Yes, millet ambali is must, and preparing millet ambali is most important thing.
hmm. hmm. Yes.
Okay, because see, అక్కడ ఏమవుతుందంటే three things are involve.
Hmm.
One is the patient, he has to take care, he has to put interest to do all this thing, because yoga చేయాలంటే అతను చేయాలి కదా, that is number one.
అవును. hmm. yes. అవును.
And number two, preparing ambali is a housewife
hmm.
help అనమాట అక్కడ. So they also have to cooperate in this regard. So వాళ్ళు కోఆపరేట్ చేస్తేనే, వాళ్ళు సరిగా తయారు చేసి ఇస్తేనే, వాళ్ళు తింటేనే వాళ్ళకు మంచిగా అవుతుంది.
అవును.
And third person's role is the doctor's role. Okay, so doctors has to give the proper advice, and as per their advice only it will be cure.
hmm.
So there are three things are involved in this, and ముగ్గురిది ప్రయత్నం ఉండాలి, ఉంటేనే మాత్రం ఇది బాగా అవుతుంది అనమాట.
అవును.
అండ్ అక్కడ most important thing like millet ambali two times ఖచ్చితంగా వాళ్ళు తినాలి. వాళ్ళకు ఇన్ కేస్ కార్టిలేజ్ అని డెవలప్ అవ్వాలంటే ఎస్ ఖచ్చితంగా టూ టైమ్స్ మిలెట్ అంబాలి తినాలి.
ఆహా. అవ్వాలి అంటే. మ్మ్. మ్మ్.
And they have to reduce all sort of oily food.
అవును.
Okay, అది మనకు స్టిఫ్నెస్ క్రియేట్ చేస్తాయి కాబట్టి, ట్రాన్స్ ఫ్యాట్స్ అన్ని పెరిగిపోతుంది కాబట్టి we have to reduce that.
అవును. Hmm.
All sort of oily food we have to reduce, and even we have to reduce the high cholesterol food.
Tablets వాడకుండానే ఇవి వాడుతూ తగ్గించుకోవచ్చు అంటారా? అంబలి తాగుతూ?
ఇప్పుడు నా దగ్గరికి Yes yes actually pain killers మనం వాడకూడదు.
టాబ్లెట్ యూజెస్ ఉంటుందా అప్పుడు? అవును.
పెయిన్ కిల్లర్స్ కానీ లేకపోతే పారాసిటమాల్ కానీ ఈ టైప్ మెడిసిన్స్ మనం యూజ్ చేస్తే generally it has got high side effect in the body.
ఉమ్. Um.
So ఏమవుతుందంటే పేషెంట్స్కు కొంతసేపు వాళ్ళకు పెయిన్ రిలీఫ్ వచ్చినా సరే కూడా వాళ్ళకు ఏమవుతుందంటే అక్కడ కిడ్నీ పాడవడం మొదలు పెడతాయి, లివర్ పాడవడం మొదలు పెడతాయి. సో ఇది అన్ని స్పాయిల్ అవుతుంది కాబట్టి we have to avoid such kind of chemical drugs.
Um.
That is number one. The number two, like మనకు పెయిన్ కూడా రిలీఫ్ రావాలి.
అవును.
If if they have got severe pain, otherwise daily బేసిస్లో బాగా నడవడం కష్టం, వాళ్ళకు సర్వైవల్ కష్టం అయిపోయింది అంటే they have to visit my clinic only, because I have certain therapies.
um. ఉమ్. Yes.
ఆ థెరపీ కూడా నేను చేయిస్తాను. And apart from that even I have certain medicines also, that is all natural medicines.
um.
So they can use that, there is no side effect at all, and they'll get the result within a day or two.
అవును.
ఒక రోజు రెండు రోజులు వాళ్ళకు రిజల్ట్ వచ్చేస్తుంది.
ఉమ్. సో ఎంత సివియర్ పెయిన్ ఉన్నా.
Yes yes So that sort of medicines are available.
um. Um. Um.
So they have to visit my clinic. But most important thing I tell you, like on the spot how you are going to get relief.
Yes.
Okay, that's important, very important thing.
um.
It's very simple.
Um.
మనకు జిల్లేడ ఆకు ఉంది కదా, తెలుసు కదా?
హా.
యా, మనకు just we have to take two జిల్లేడ ఆకు మనం రెండు తీసుకోవాలి.
జిల్లెడాకులు. ఉమ్. ఉమ్.
అండ్ ఒక స్టవ్ మీద మనం ఏం చేయాలంటే ఒక ఐరన్ ప్యాన్ పెట్టాలి.
ఉమ్. ఉమ్.
ఐరన్ ప్యాన్ పెట్టేసి దానిలో మనము ఆవాల నూనె మనం అక్కడ కొంచెం వేయాలి.
ఆ. వెయ్యాలి. ఉమ్.
ఈ రెండు ఆకు సరిపోయినట్టే.
ఉమ్.
అండ్ ఈ రెండు ఆకు దానిలో మనం వేసేసి we have to put in the sim అన్నమాట.
same.
సిమ్లు పెట్టాలి స్టవ్కు.
ఉమ్. ఉమ్.
సిమ్లు పెట్టేస్తే సిమ్లు అది బాయిల్ అవ్వాలన్నమాట.
ఆహా.
కొంచెం బాయిల్ అయిన తర్వాత ఆ రెండు ఆకులు మనం తీసుకొని రెండు నీ జాయింట్ మీద మనం పెట్టేయాలి.
పెట్టేసుకోవాలి. ఆ.
పెట్టేసి we have to put a cloth or bandage, మనం ఏదో ఒకటి మనం కట్టేయాలి.
ఆ. ఆ.
And we have to keep it for minimum one hour, minimum one hour మనం ఉంచాలి.
ఆహా. One hour. ఆ.
ఓకే, సో ఇది మనం ఉంచేస్తే ఆటోమేటికలీ మనకు within one hour of time ఎంత సివియర్ పెయిన్ ఉన్నా సరే కూడా వాళ్ళకు తగ్గడం అవకాశం ఉంది.
తగ్గిపోతుంది. ఆ.
And in case maybe some other pains, like if it is something like cancer pain and all, so they won't get in that.
um. ఆ.
Okay, so or else వాళ్ళకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు రిలీఫ్ వస్తుంది. But that doesn't mean that they can do every day, ప్రతిరోజు చేయాలంటే కష్టం అది.
Every day. అవును.
సో అప్పుడు ఏమవుతుందంటే we have to take some medicines help in case if they have got very severe pain.
ఆ. so ఇదే ఎన్నిసార్లు చేయాలంటారు జిల్లెడాకులది?
టూ టైమ్స్ చేయొచ్చు వాళ్ళ, టూ టైమ్స్ వన్ డేలో మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి వాళ్ళ అప్లై చేయొచ్చు.
వన్ డేలో? ఆ. ఆ. అలా ఎన్ని రోజులు పెయిన్ రిలీఫ్ అయ్యే?
అట్లా కాదు, అప్పటికప్పుడు ఇది రిలీఫ్ ఇస్తాయి.
ఆ. ఆ.
But this is not a permanent remedy.
Permanent.
Permanent remedy కాదు. If they are looking for the permanent treatment, they have to visit my clinic.
Yes.
Because again, particularly వాళ్ళకు ఏం ప్రాబ్లం నాకు తెలియదు.
తెలీదు, అవును.
సో నార్మల్గా చెప్పలేదు. సో టెంపరీ రిలీఫ్ కోసం ఇది చెప్పాను. అండ్ దీంతో పాటు they have to take half glass of hot water, they have to add one spoon of turmeric powder, పసుపు పొడి దానిలో కలపాలి. And it should be original original పసుపు పొడి వాళ్ళు తీసుకొని కలపాలి. కలిపేసి డైలీ బేసిస్లో తినక ముందే, రాత్రి కూడా తినక ముందే ఇది తాగాలి.
తాగాలి.
And two times millet, okay?
Millet,
Two times millet అంబాలి కానీ లేకపోతే రాగి అంబాలి కానీ వాళ్ళు తీసుకోవచ్చు. So they'll get relief and day by day the cartilage will be developed.
Yes
So this is the only thing I want to tell them. And ఇంకా సివియర్ పెయిన్ ఉంది, వాళ్ళు నడవలేకపోతున్నారు, అదర్వైజ్ కుంటుకొని కొనుక్కొని నడుస్తున్నారు, ఆ టైప్ ప్రాబ్లమ్స్ ఉంది అంటే they have to visit my clinic And they'll get the result within a day or two.
Yes.
It's not a Big problem.
Problem. Yes.
So ఒక రోజు రెండు రోజుల్లో వాళ్ళకి రిజల్ట్.
తగ్గిపోద్ది.
Yeah.
Right sir, thank you.
Thank you.